అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభై ఐదో భాగాన్ని వినేద్దామండి. వాళ్ళు వెళ్ళాక సుధా అటువైపు ఒక ఆటో పట్టుకొని వెళుతుంది. కానీ అక్కడ ఏం జరుగుతుందో ఏంటో, ఆ అమ్మాయిలు ఎలాంటి ప్రమాదంలో ఉన్నారో అని దారిలో అంతా భయపడుతూనే ఉంది. ఆమె అక్కడికి వెళ్ళేసరికి తను భయపడినట్టుగానే అక్కడ కావ్యతో పాటు మిగిలిన స్టూడెంట్స్ అందరినీ కూడా కట్టిపడేశారు. వాళ్ళని చూసి అయ్యో అనుకుంటూ దగ్గరికి వెళ్ళేసరికి ఆమె చుట్టూ రౌడీలొచ్చి నిలబడ్డారు. సుధకి లోపల భయం ఉన్నా పైకి మాత్రం ఆ భయాన్ని కనిపించనివ్వకుండా వాళ్ళతో నార్మల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. అతన్ని చూసిన సుధ రెండడుగులు వెనక్కి వేసింది. ఎందుకంటే అతను నల్లగా ఎత్తుగా చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు ఆమె వైపు. అతనెవరో కాదు, ఆ క్యాంటీన్ ఓనర్. ఆమె దగ్గరికి వస్తూ, వచ్చారా మేడం, నాకు తెలుసు మీరు వస్తారని అన్నాడు. ప్లీజ్ అండి, వాళ్ళని వదిలిపెట్టండి, వాళ్ళేం తప్పు చేశారని వాళ్ళని ఎందుకు ఇలా కట్టిపడేశారు అని అడిగింది సుధా. ఏం తప్పు చేశారని అంత మెల్లగా అడుగుతారేంటి మేడం గారు? వీళ్లే కదా నా నేర చరిత్రనంతా ఇప్పుడు బయటపెట్టింది. వీళ్ల వల్లే కదా నేను చేసిన తప్పుకి నీ తమ్ముణ్ణి మధ్యలో ఇరికిస్తే విడిపించింది. అందుకని వీళ్ళని ఇలా కట్టిపడేశానన్నమాట. మీకు ఇంకో విషయం తెలుసా? ఇప్పుడు వీళ్లతో పాటు మీరు కూడా కిడ్నాప్ అయ్యారు అంటూ అతను నవ్వుతాడు. చూడండి, మీరు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. ఇకనైనా బుద్ధి మార్చుకొని న్యాయంగా చట్టానికి లొంగిపోండి, లేదంటే మీరు చాలా సమస్యల్లో చిక్కుకుంటారు అంది అతని వైపు కోపంగా చూస్తూ. అరే ఏంటి మేడం, ముందేమో ప్లీజ్ వదిలేయండి వాళ్ళని అంటూ బ్రతిమలాడారు, ఇప్పుడేంటి సడన్గా మీలో ఇంత ధైర్యం అని అడిగాడు. అందరూ ప్రతి మగవాడి విజయం వెనుక ఒక ఆడదుందంటారు, కానీ ఆ ఆడది ధైర్యంగా ఒక ముందడుగు వేసిందంటే తప్పకుండా తన వెనకాల మగవాడుంటాడు. మీరు అడిగారు కదా నా ధైర్యం ఎవరని, చూడండి వస్తున్నాడు నా మొగుడు అని చెప్పింది సుధా. ఆమె చెప్పిన తీరుకి, ఆమె మాటల్లో కనిపించే ధైర్యానికి అతను ఒక్క క్షణం తడబడి అంతలోనే ఆమె వెనక వైపు చూశాడు. విక్రాంత్ కోపంగా అతని వైపే అడుగులు వేస్తూ వస్తున్నాడు. ఇదేంటి, నిన్నొక్కదాన్నే రమ్మని చెప్పాను కదా, నువ్వు మీ ఆయనకి చెప్పావా అని అతను కోపంగా ముందుకొచ్చాడు. దాంతో సుధా ఒక్కసారిగా నవ్వి, ఏమనుకుంటున్నావు నువ్వు? అన్యాయాలు చేస్తూ అమాయకుల్ని బలి చేసే నీకే అన్ని తెలివితేటలుంటే నిజాయితీగా న్యాయం వైపు నిలబడే నా భర్తకి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలిరా అని చేతులు కట్టుకుంటూ నవ్వింది.
కొద్దిసేపటి క్రితం సుధ వాళ్ళని పంపించి తను వేరొక ఆటోలో వెళుతూ ఉండగా ఎందుకో సుధ ప్రవర్తన విక్రాంత్కి అనుమానంగా అనిపించింది. దాంతో అతని కారుని మళ్ళీ వెనక్కి తిప్పాడు. లాయర్, అదేంటి విక్రాంత్ గారు, మనం వెళ్లాల్సింది అటు కదా, మళ్ళీ ఇటు వెళుతున్నారేంటి అని అడిగారు. లేదండి, నాకెందుకో సుధ ప్రవర్తన కొంచెం విచిత్రంగా ఉంది. ఇంత ఇంపార్టెంట్ విషయంలో మనతో రాకుండా తను బన్నీ కోసం వెళుతుందంటే నేను నమ్మలేను. అందుకనే మనం సుధ ఆటో వెనకాలే వెళదాం అని ఆమెని ఫాలో అయ్యారు. కొద్ది దూరం వెళ్ళేసరికి ఆటో అద్దంలో నుంచి విక్రాంత్ కారుని చూసిన సుధ గుండె భయంతో దడగా ఉంది. విక్రాంత్ మెల్లిగా ఆటోను క్రాస్ చేసి ఆటో ముందుకు తీసుకొచ్చి కారును ఆపాడు. అందులో ఉన్న డ్రైవర్ దిగి కోపంగా విక్రాంత్ దగ్గరికి వెళ్ళేసరికి ముఖం మీద ఒక పంచ్ ఇచ్చాడు. దాంతో వాడి ముక్కు మొహం ఏకమై రక్తం కారడంతో వాడు బెదిరిపోయి, సార్ సార్ నన్ను కొట్టొద్దు సార్ అంటూ బ్రతిమలాడడం మొదలుపెట్టాడు. చెప్పు, ఎవరు నువ్వు, ఆమెనెక్కడికి తీసుకెళ్తున్నావు అంటూ అడిగాడు గట్టిగా. దాంతో వాడి విషయం మొత్తం చెప్పేశాడు. సరే, నువ్వు నార్మల్గా తనని తీసుకొని ఆటోలోనే వెళ్ళు, మేము నిన్నే ఫాలో అవుతాం. మధ్యలో ఏదైనా వెధవేషాలు వేశావో ఇప్పుడు ముక్కు ఒక్కటే పగిలింది, తర్వాత నీ బాడీ మొత్తం పగిలిపోతుంది, వెళ్ళు అన్నాడు. దాంతో వాడు thank you sir అని చెప్పి రక్తం తుడుచుకొని గబగబా ఆటో స్టార్ట్ చేసి నెమ్మదిగా వాళ్ళు చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. వెనకాలే కొంచెం దూరంలో విక్రాంత్ ఫాలో అవుతూ ఉన్నాడు. దారిలో ఆ క్యాంటీన్ ఓనర్ ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా అంతా సేఫ్ సార్, నేను ఆవిడ్ని తీసుకొస్తున్నాను అని చెప్పేవాడు. అలా విక్రాంత్ కూడా అక్కడికి చేరుకున్నాడు. అతను ఆలోచనలోనే ఉండగానే సుధ చిటికెలు వేస్తూ అతన్ని పిలిచింది. దాంతో అతను కోపంగా సుధవైపు రాబోయేసరికి విక్రాంత్ అడ్డుగా వెళ్ళి అతన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు చితకబాదాడు. ఇన్ని రోజులు తన భార్య కన్నీళ్లని గుర్తు తెచ్చుకుంటూ మరీ కొట్టాడు. ఇంకా ఎక్కువ దెబ్బలు కొడితే మళ్ళీ ఏం జరుగుతుందో అని భయంతో సుధ వెళ్ళి అతన్ని ఆపింది. వదులు సుధా, చూడు వీడెంతమంది జీవితాలతో ఆడుకున్నాడో నీకు తెలీదు. వీడి పాపాలకి బలైంది మన నిఖిల్ ఒక్కడే కాదు, ఎంతోమంది అమాయకులు వీడి నేర చరిత్రలో బలయ్యారు. అవన్నీ తలుచుకుంటుంటే నా రక్తం మరిగిపోతుంది అంటూ కాలుతో తంతుంటే, అందుకనే అండి పోలీసులుంది, మీరు వదిలేయండి, వాడి పాపాలన్నీ బయటపడ్డాయి కదా, ఇక వాళ్లే వాడి సంగతి చూసుకుంటారు అంటూ అతన్ని వెనక్కి లాగింది. లాయర్ కూడా దగ్గరకొచ్చి, అవును విక్రాంత్ గారు, ఇప్పుడు అన్ని సాక్ష్యాలతో సహా బయటపడిన తర్వాత వీడెక్కడికి తప్పించుకోలేడు అన్నారు. ఆ మాటలు అర్థం కాక సుధా ఆయన వైపు చూసింది. ఆ లాయర్ నవ్వుతూ, ఎస్ మేడం, సార్ దారిలో ఉండగానే పోలీసులకి ఇన్ఫామ్ చేశారు, అదిగో వాళ్ళు కూడా బేడీలతో సహా వచ్చేశారు అంటూ చూపించాడు. పోలీసులు వచ్చేసరికి కంగారు పడిపోయి అతను తప్పించుకోబోయాడు. కానీ దెబ్బలతో ఉండడం వల్ల ఎటూ కదలలేకపోయాడు. చుట్టూ రౌడీలు ఉన్నారేమో అని చూశాడు. కానీ వాళ్ళు విక్రాంత్ కొట్టే దెబ్బలకి ఎప్పుడో పారిపోయారు. పోలీసులు దగ్గరకొచ్చి వాడిని పట్టుకొని పైకి లేపి, లేరా, ఇవాళ్లతో ఇక నీ ఆటలన్నీ కట్టు, నువ్వు చేసిన పాపాలన్నింటికీ శిక్ష పడే రోజు వచ్చేసింది అంటూ వాణ్ణి ఈడ్చుకు వెళుతుంటే, ఆగండి అంటూ వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. అందరూ కూడా ఎవరై ఉంటారు అని వెనక్కి తిరిగి చూసేసరికి కావ్య వాడి దగ్గరకొచ్చింది. అందరూ ఆమె వైపు ఏంటి అన్నట్టుగా చూస్తుంటే ఆమె తన చెప్పు తీసి వాడు రెండు చెంపలు వాయించింది. ఆ చర్యకి చుట్టూ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యారు. కానీ సుధా ఆమె దగ్గరకొచ్చి ఆమెని ఆపే ప్రయత్నం చేసింది. కానీ ఆమె ఎంతకీ తన మాట వినడం లేదు. ఇంతలో ఈ విషయం మొత్తం తెలుసుకున్న నిఖిల్ అక్కడికొచ్చి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకొని, కావ్య ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు, కంట్రోల్ అంటుంటే, కానీ ఆమె నిఖిల్ని కూడా తోసి తప్పించుకుంటూ అతని వైపుకి వెళుతుంటే విక్రాంత్ అడ్డొచ్చాడు. మీరు తప్పుకోండి విక్రాంత్ గారు, వీడు నా చేతిలో చావాల్సిందే అంటూ ఏడుస్తూ అడిగింది కావ్య. ఏమైందమ్మా, అసలెందుకు అతన్ని కొడుతున్నావు, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు, చెప్తేనే కదా మా అందరికీ తెలుస్తుంది అని అడిగాడు. అప్పుడే సుధా ఆమె దగ్గరికి వచ్చి ఓదారుస్తూ, ఏం జరిగిందమ్మా, నాతో కూడా చెప్పవా అని అడిగింది. దాంతో కావ్య ఏడుస్తూ ఆమెని హత్తుకొని, అతనెవరో కాదు మా మామయ్య అని చెప్పింది. ఆ మాటకి మరొక్కసారి అక్కడ ఉన్న వారందరూ షాక్ అయ్యారు. ఏంటి, వీడు మీ మామయ్య, కానీ ఎప్పుడూ మీరు అలా లేరు కదా అని అడిగాడు నిఖిల్. హా, ఎందుకంటే మా డాడీనే చెప్పారు, మా ఇద్దరి మధ్య ఉన్న బంధం బయట కాలేజ్లో ఎవరికీ తెలియకూడదని. కానీ ఎందుకని అడిగితే చెప్పక అంతే అన్నారు. సరే అని నేను కూడా ఇంకా ఆ విషయాన్ని పెద్ద చేయడం ఎందుకని ఊరుకున్నాను. కానీ నాకు మొన్ననే అసలు విషయం తెలిసింది అంది. ఏంటమ్మా చెప్పు అని అడిగింది సుధా. అసలు వీడి నేర చరిత్ర వెనకుంది ఎవరో కాదు, నా కన్న తండ్రి అని చెప్పింది. ఆమె మాటలకి అందరూ ఆశ్చర్యపోయారు.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? మీ డాడీ ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఆయనకేం అవసరం అని అడిగారు పోలీసులు. డబ్బు సార్, అది ఎలాంటి మనిషినైనా మార్చేస్తుంది, ఎంత నీచానికైనా దిగజారుస్తుంది. మా నాన్నకి డబ్బు మీద ఆశ పుట్టింది. దాంతో క్రిమినల్స్తో చేతులు కలిపి మత్తుమందు వ్యాపారం మొదలుపెట్టారు. అలానే నా మీద అనుమానంతో కాలేజ్ చైర్మన్ గారితో మాట్లాడి అక్కడ మా మావయ్య క్యాంటీన్ పెట్టుకునేలా ఏర్పాటు చేసి అక్కడ అతన్ని నాకు సెక్యూరిటీగా పెట్టాడు. ఇక్కడ కాలేజీలో నేను ఎవరితో మాట్లాడినా, నాతో ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, నాతో ఎవరైనా గొడవ పడాలని ప్రయత్నించినా వెంటనే మా డాడీకి అన్నీ తెలిసిపోయేవి. దాంతో అతను వాళ్ళందరినీ కూడా ఏవేవో కేసుల్లో ఇరికించి అందరినీ జైలు పాలు చేశాడు అని చెప్పింది. ఆమె చెబుతున్న ఒక్కొక్క మాట వింటుంటే అందరూ అలా నిర్ఘాంతపోయారు. అంటే ఇవన్నీ మీ మమ్మీకి కూడా తెలుసా అని అడిగాడు నిఖిల్. లేదు, అమ్మకి నాకు అసలేమీ తెలీదు. నేను మొన్న నీ కోసమని వచ్చి నిన్ను విడిపించి ఇంటికి వెళ్ళిన తర్వాత డాడీ ఎవరితోనో ఫోన్లో కోపంగా మాట్లాడుతుంటే నేను చాటుగా ఈ విషయాలన్నీ విన్నాను. అప్పుడే తెలిసింది నా తండ్రి నిజస్వరూపం. అందుకే వీడి నేర చరిత్రని నేను ఇంత ఈజీగా తెలుసుకోగలిగాను. అందుకే మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నా తండ్రి చేసిన తప్పులన్నింటికీ నేనే ప్రత్యక్ష సాక్షిని. ఆయన చెప్పడం స్వయానా నా చెవులారా విన్నాను. ప్లీజ్ మీరు ఆయన్ని కూడా అరెస్టు చేయండి అనంది. అప్పుడే అక్కడికి వచ్చిన కావ్య తండ్రి కావ్య అంటూ గట్టిగా అరిచాడు. అందరూ అతని వైపు అసహ్యంగా చూస్తుంటే ఆ చూపుల్ని తట్టుకోలేక కూతురు దగ్గరకొచ్చి ఆమెపై చెయ్యి చేసుకోబోయాడు. వెంటనే పోలీసులు ఆ చేతికి బేడీలు వేసి, పదండి మీకు మీ బావగారికి కలిపే సన్మానం చేస్తాం అని అక్కడి నుంచి తీసుకెళుతుంటే, ఎందుకు ఇలా చేశావు? ఈ సామ్రాజ్యానికి అంతటికీ వారసురాలివి నువ్వే. నీ చేతులతో నువ్వే ఈ సామ్రాజ్యాన్ని కాల్దన్నుకుంటున్నావా? ఇదంతా నేను చేసింది ఎవరి కోసం? నీకోసమే కదా అని అడిగాడు. ఆమె తన తండ్రి దగ్గరికి వెళ్ళి దండం పెడుతూ, ప్లీజ్ డాడీ, మీరు ఇంకా ఇంకా దిగజారిపోకండి. ఇప్పటికైనా మీరు చేసిన తప్పులన్నీ ఒప్పుకొని లొంగిపోండి. మనం డబ్బులు లేకపోయినా సంతోషంగా ఉండగలం, కానీ నీతి నిజాయితీ లేకుండా ఇలాంటి అబద్ధపు బ్రతుకులు నేను బ్రతకలేను. డాడీ ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీరే చెప్పారుగా ఇదంతా నా కోసమే అని. నాకు ఇలాంటి జీవితం వద్దు. ఎంతోమంది జీవితాన్ని బలి చేస్తూ వారి సమాధుల మీద నేను కుర్చీ వేసుకొని కూర్చోలేను. దీని బదులు కటిక నేలపై గంజన్నం తిన్నా నాకు సంతోషంగా ఉంటుంది.
నేను మీ చీకటి సామ్రాజ్యానికి వారసురాలైతే కాలేను. మీరు కూడా ఇక ఇక్కడితో అన్నీ ఆపేయండి ప్లీజ్ అంటూ ఆయన ముందు మోకరిల్లి ఏడ్చింది. కూతుర్ని అలాంటి పరిస్థితుల్లో చూసిన ఆయన గుండె ద్రవించిపోయింది. ఎవరి కోసమైతే అతను ఇదంతా చేశాడో ఆమె వచ్చి నాకు ఇదంతా వద్దంటుంటే ఎవరో తన గుండెని గట్టిగా పట్టుకొని నొక్కేస్తున్నట్టు అనిపించింది. ఇంకేమీ మాట్లాడలేక అతను మౌనంగా పోలీసులతో వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏడుస్తూ ఉంటే ఆమె దగ్గరికి ఆమె స్నేహితులు సుధవాళ్ళు వచ్చి ఓదార్చారు. నిఖిల్ ఆమె దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ కావ్య కంట్రోల్, నాకు తెలుసు నువ్వెంత బాధపడుతున్నావు, కానీ నువ్వు మీ నాన్న గురించి కాదు మీ అమ్మ గురించి కూడా ఆలోచించు. ఇవన్నీ తెలిసి నువ్వే ఇలా అయిపోతే ఆవిడెంత కృంగిపోతారో ఆలోచించు. కాబట్టి నువ్వు మీ అమ్మ కోసం స్ట్రాంగ్గా ఉండాలి. అలానే అంకుల్ కూడా తొందరలోనే మారి తిరిగి వస్తారు, నాకు నమ్మకం ఉంది అని అన్నాడు నిఖిల్. అతని వైపు చూసి చేతులు జోడించి, నీది చాలా మంచి మనసు నిఖిల్, అందుకే నువ్వు నన్ను క్షమించగలిగావు. కానీ నా వల్లే ఈరోజు నువ్వు చేయని తప్పుకి జైలుకి వెళ్లాల్సి వచ్చింది. అందుకు నేను చాలా బాధపడుతున్నాను అంది. ఇంకా అదే మనసులో పెట్టుకోకు, వదిలేయమని చెప్తుంటే మళ్ళీ అదే మాట్లాడతావేంటి, ఇక ఇంటికి వెళ్ళు అని పక్కనున్న తన ఫ్రెండ్స్ వైపు చూసి తనని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళండి అని అన్నాడు. వాళ్ళు సరే అని కావ్యని తీసుకుని వెళ్ళిపోయారు అక్కడి నుంచి. తర్వాత నిఖిల్, లాయర్, విక్రాంత్, సుధా నలుగురు కలిసి కారులో బయలుదేరారు. దారిలో సుధా, లాయర్ గారు ఇక నా తమ్ముడు మీద కేసు కొట్టేస్తారు కదండి అని అడిగింది. అవును మేడం, అసలు దోషులెవరో రెడీ హ్యాండెడ్గా దొరికేశారు కాబట్టి ఇక ఎలాంటి కేసు ఉండదు. మీరే చూస్తారు కదా, రేపు కోర్టులో నిఖిల్ నిర్దోషిగా బయటకు వస్తాడు అని అన్నాడు. తర్వాత ఇంటికి వెళ్ళగానే ఈ విషయం తెలుసుకొని అందరూ సంతోషించారు. భానుమతి నిఖిల్ని దగ్గరికి తీసుకొని, ఈ రోజుతో నీ జీవితానికి పట్టిన గ్రహణం విడిపోయింది నాన్న, ఇక అన్నీ నీకు మంచి రోజులే అని అన్నారు. తర్వాత శ్యామ్, హరీష్, అనామికలు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతో ఆనందించారు. గౌతమ్ మాత్రం, అరే నేనేదో అనుకుంటే ఇక్కడేంటి ఇలా జరిగింది అని అనుకున్నాడు. ఆ మరుసటి రోజు కోర్టులో కావ్య తండ్రి, మామయ్య తమ తప్పులు ఒప్పుకొని లొంగిపోవడంతో జడ్జిగారు వాళ్ళకి శిక్ష విధించి నిఖిల్ని నిర్దోషిగా విడుదల చేశారు. వాళ్ళని పోలీసులు తీసుకెళ్తుంటే కావ్య తల్లి ఎంతో బాధపడింది. ఆ టైంలో కావ్య ఆమె తల్లికి అండగా నిలిచింది. ఇక ఇంటికి రాగానే భానుమతి పంతులు గారితో మాట్లాడుతూ ఉండడం చూసిన సుధా, ఏంటి బామ్మగారు అని అడిగింది.
అదేంటమ్మా మర్చిపోయావా? శ్యామ్ కీర్తుల నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టడానికి పంతులు గారిని పిలిచాను అనంది. అవునా బామ్మగారు అంటూ సుధ కూడా ఆయన చెప్పేవన్నీ శ్రద్ధగా వింది. అప్పుడే అనామిక తల్లి ఫోన్ చేసింది. వాళ్ళు కూడా నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిస్తున్నానని చెప్పింది. విక్రాంత్ ఈ విషయం విని ఆమెతో, అత్తయ్య గారు నలుగురికి ఒకే దగ్గర నిశ్చితార్థం జరిపితే ఎలా ఉంటుంది? అందరం కలిసే ఉంటాం, మీరక్కడ మేమిక్కడా ఎందుకు అని అడిగాడు. ఆ మాట ఆవిడకి కూడా నచ్చడంతో, సరే బాబు, కానీ ఎక్కడ చేద్దాం అని అడిగింది. ఇంకెక్కడ అత్తయ్య గారు, మా ఇంట్లోనే. మీరు అనామికను తీసుకొని వచ్చేయండి. ఇక హరీష్కి నేను చెప్తాను, అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను అని అన్నాడు. ఆవిడ సరే బాబు అని అనామికకి ఈ విషయం చెప్పింది. ఆమె కూడా సరే అమ్మా అంటుంటే గౌతమ్ వచ్చి, అదేంటి అక్కడ ఎవరింట్లోనో నా మరదలు నిశ్చితార్థం జరగడం ఏంటి, దీనికి నేను ఒప్పుకోను అని అన్నాడు. బావా ప్లీజ్, నువ్వెలాంటి గొడవలు పెట్టకు, ఇప్పుడే అందరం కలిసి సంతోషంగా ఉంటుంది, నువ్వు మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సు తీసుకురాకు ప్లీజ్ అనంది అనామిక. అంతగా ఆమె బ్రతిమిలాడుతూ ఉంటే ఇక ఆమె మాటకి ఎదురు చెప్పలేకపోయాడు. కానీ అప్పుడు అతనికి ఇంకో ఆలోచన కూడా వచ్చింది. అవును, రెండూ ఒకే చోటంటే శ్యామ్ కీర్తులు కూడా ఉంటారు కదా, ఆ నిశ్చితార్థం ఆపడానికి నాకు ఏదో ఒక అవకాశం దొరక్కపోదు అని అనుకుంటూ సరే నీ ఇష్టం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గౌతమ్ ఇక ఏమీ ఎదురు చెప్పకపోవడంతో నిశ్చితార్థానికి ఏర్పాట్లు మొదలుపెట్టారు. నిశ్చితార్థం రోజు రానే వచ్చింది. విక్రాంత్ ఇల్లంతా బంధువులతో నిండిపోయింది. వచ్చిన వాళ్ళని పలకరిస్తూ ఉన్నాడు విక్రాంత్. సుధ వాళ్ళకి అన్నీ అందుతున్నాయో లేదో అనుకుంటూ అటూ ఇటూ పరుగులు పెడుతుంటే భానుమతి ఆమెని పిలిచి, చూడమ్మా సుధా, నువ్వు మరీ అంత పరుగులు పెట్టేయిక్రా అనంది. కాదు బామ్మగారు, నాకెందుకో చాలా కంగారుగా ఉంది. నా జీవితంలో నేను చేస్తున్న మొట్టమొదటి శుభకార్యం సరిగ్గా జరుగుతుందా లేదా అని నా భయం అనంది. ఎందుకు జరగదు తల్లి, అన్నీ సవ్యంగా జరుగుతాయి, నువ్వు మాత్రం ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు అనంది. సరే బామ్మగారు అని సుధా అంటూ ఉండగానే ఎవరో రావడంతో, అయ్యో బామ్మగారు, హరీష్ వాళ్ళు వచ్చేశారు, నేను మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళిపోయింది. హరీష్ వెనకాలే శ్యామ్ వాళ్ళు కూడా వచ్చేశారు. వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకొచ్చాడు విక్రాంత్. పైన రూమ్లో కీర్తి అనామిక ఇద్దరూ రెడీ అవుతున్నారు. కొద్దిసేపటికి పంతులు గారు రావడంతో నలుగురిని కూర్చోబెట్టి పూజ ప్రారంభించారు.
అంతా సవ్యంగా జరుగుతుంది అనుకుంటున్న సమయంలో ఉంగరాలు మార్చుకునేటప్పుడు సడన్గా సుధ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమె అలా పడిపోగానే పక్కనే ఉన్న విక్రాంత్ పట్టుకొని, ఏమైంది సుధా, లే పైకి అంటూ కంగారుగా లేపుతున్నాడు. బన్నీ కూడా దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా ఏమైందమ్మా, లే లే అంటుంటే ఆమె ఎంతకీ లేవడం లేదు. అందరి మొహాల్లోనూ చాలా భయం కనిపిస్తుంది. పైన స్టేజ్ మీద ఉన్న నలుగురు కూడా ఒక్కసారిగా కిందికొచ్చి ఆమె చుట్టూ చేరి అందరూ లేపుతున్నారు. ఎవరు ఎంత లేపినా సుధ మాత్రం పైకి లేవడం లేదు. తన ప్లాన్ ఫలించినందుకు గౌతమ్ ఎంతో సంతోషించాడు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని నలభై ఐదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. నలభై ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.